హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో నేరుగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. తేదీ అనేది కూడా ఖరారు చేయడం జరిగింది. వెంటనే ప్రతి రైతు కూడా ఈ రెండు పనులు పూర్తి చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. నేరుగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. పీఎం కిసాన్ స్కీమ్ ద్వారా ఇప్పటికే రైతుల ఖాతాల్లో 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. ఇక మహిళల అకౌంట్లలో కూడా 3,000 రూపాయలు, రైతుల ఖాతాల్లోకి 2,000 రూపాయలు డబ్బులు జమ చేస్తామని అయితే ప్రభుత్వం అనేది కూడా జారీ చేసింది. మహిళల ఖాతాలలోకి 3,000 రూపాయలు వచ్చి పడ్డాయా లేదా చెక్ చేసుకోమని అయితే తెలిపింది. ఇక రైతుల ఖాతాల్లో కూడా 2,000 రూపాయలు అయితే జమ అవుతాయని, దీంతో మొత్తంగా కుటుంబానికి 5,000 రూపాయలు అందజేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఒక్కో ఇంటికి 5,000 రూపాయలు అకౌంట్లో డబ్బులు జమ అనేసి మనకు ప్రకటన అయితే వచ్చింది. ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ప్రభుత్వం కిరాక్ గుడ్ న్యూస్ అయితే అందించిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి రైతుకు కూడా మేలు జరగాలనే ఒక ఉద్దేశంతో రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అర్హత కలిగిన వారికి 2 విడతల లక్కీ బహిన్ యోజన డబ్బులను ఒకేసారి జమ చేసింది. అంటే 1,500 1,500 మొత్తంగా 3,000 రూపాయలు అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు రైతులకు కూడా శుభవార్త ఉంది. వీరికి కూడా అకౌంట్లో డబ్బులు అనేది కూడా రానున్నాయి. ఈ పథకానికి సంబంధించి అంటే నమో కిసాన్ మహాసన్మాన్ యోజన విడత డబ్బులు కూడా జమ అయ్యాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన 2,000 రూపాయలు ఆగస్టు 21న విడుదలయ్యాయి. దీనివల్ల అన్నదాతలకు ఊరట లభించిందనే చెప్పుకోవచ్చు. అలాగే మహారాష్ట్రలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే అర్హత ఉన్న వారందరికీ కూడా జమ చేశారు. కాకపోతే అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన సోయాబీన్ పత్తి రైతులకు సబ్సిడీ పంపిణీ కోసం పోర్టల్ను కూడా ఆవిష్కరించారు. దీనివల్ల అన్నదాతలకు చాలా ఊరట లభిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. రైతులకు ఆర్థికంగా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం పలు పథకాలు తీసుకొచ్చింది. ఈ పథకాలతో పాటు ప్రధానమంత్రి కిసాన్ యోజన సన్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా ఈ పథకం ద్వారా సంవత్సరానికి రైతులకు 6,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అనేది కూడా అందజేస్తున్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి రైతుల ఖాతాలలో 2,000 వాయిదా వేస్తారు. ఇప్పటి వరకు 17 విడతలు విడుదలయ్యాయి. కాకపోతే 18వ విడత కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక డబ్బులు అనేది కూడా జమ కావాల్సింది. రైతులు పీఎం కిసాన్ యోజన పొందేందుకు దరఖాస్తు చేసుకునేటప్పుడు నమోదు చేసిన వివరాలు తనిఖీ చేసుకోవాలి. దరఖాస్తు ఫారం పేరు, లింగం, ఆధార్ నెంబర్, ఖాతా నెంబర్, అదేవిధంగా దరఖాస్తు ఫామ్లో ఇవన్నీ కూడా నింపినట్లయితే మీరు దాన్ని తప్పుగా పూరిస్తే ఈ పథకం ప్రయోజనం అనేది కూడా కోల్పోతారు. వెంటనే కూడా ప్రతి రైతు మీ సమీపంలోని సిఎస్సి కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ అనేది కూడా చేసుకోవచ్చు. రైతు సోదరులు ఏదైనా సమస్య ఎదురైతే హెల్ప్ లైన్ నెంబర్ 155261 నుండి సహాయం కూడా తీసుకోవచ్చు. పథకానికి సంబంధించిన వివరాలు రైతులు 1800, అదేవిధంగా 115526 నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు పూర్తి వివరాలు కూడా అక్కడైతే తెలియజేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.